జై మార్కండేయ.
ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
Sri Markandeya Swami Peetam నందు మహాశివరాత్రి సందర్భంగా లక్ష రుద్రాక్షలతోటి మహాశివలింగాన్ని రూపొందించి అభిషేకించి ఆ రుద్రాక్షలను అందించినటువంటి భక్తులకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. పరమశివుడు దీర్ఘకాలముగా తపస్సు చేసి కనులు తెరిచినప్పుడు ఆ కనుల నుండి నీటి బిందువులు భూమిపైన జారిపడినప్పుడు రుద్రాక్ష చెట్లు ఉద్భవించాయి. ఈ రుద్రాక్షలు ఆడువారు, మగవారు, పిల్లల నుంచి వృద్ధుల వరకు వయోలింగ భేదము లేకుండా ధరించవచ్చు. ఈ రుద్రాక్షలు ధరించి పరమశివుణ్ణి పూజించినట్లయితే మనం చేసేటటువంటి భక్తి ఆ పరమేశ్వరుని సజావుగా సాగుతుంది. రుద్రాక్షలు ఎల్లవేళలా ధరించవచ్చును, ఆడవారైనా మగవారైనా సరే. రుద్రాక్షలు ఇవ్వదలిచిన వారు eight three four one eight nine eight two six nine ఈ నంబర్కి వాట్సాప్ రూపంలో ఫోన్ చేసైనా వివరాలు తెలుపవచ్చును. అలాగే వెబ్సైట్ ఉన్నది. వెబ్సైట్ ద్వారా మీరు ఎన్ని రుద్రాక్షలు ఇవ్వదలుచుకున్నారో దానిలో మీ గోత్రనామాలు, మీరు ఇవ్వాల్సిన రుద్రాక్షలు నమోదు చేసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చును. ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి లింగోద్భవ సమయంలో అభిషేకం జరిగిన తర్వాత మరుసటి రోజు ఇరవై ఏడవ తేదీ నుంచి ఆ రుద్రాక్షలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరు ఎన్ని రుద్రాక్షలు ఇచ్చారో ఆ రుద్రాక్షలు మార్కండేయ స్వామి పీఠం మంగళగిరి నందు వచ్చి రుద్రాక్షలు పొందవచ్చు. దూర ప్రాంతాల వారు మీ అడ్రస్ను వాట్సాప్ చేసినట్లయితే కొరియర్లో రుద్రాక్షలు పంపించడం జరుగుతుంది.